మొట్టమొదటిసారి మొన్న ఒక అపనమ్మకం వచ్చింది. అంటే ఇంతకు మించి ఇంకా ఎదగలేమేమో, ఇక శివశక్తి ఇంతకు మించి.
ఇలా అనుమానిస్తున్నానని అయితే దయచేసి అనుకోవద్దు ప్లీజ్ అన్న. అవకాశం కుదిరితే చిన్న వాయిస్ మెసేజ్.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నేను ముందుగానే ఒక విషయం చెప్తున్నాను, ఈ వీడియో ఒక రికార్డు సృష్టించబోతుంది. అదేంటి అంటే శివశక్తి వీడియోస్ అన్నింటిలోకి అతి తక్కువ మంది తక్కువ సమయం చూసే వీడియోగా ఈ వీడియో రికార్డు సృష్టించబోతుంది. ఎందుకు అని అంటే మీకు ఒక ఇమేజ్ చూపిస్తాను చూడండి స్క్రీన్ మీద. మొన్న మన ఛానల్లో అప్లోడ్ అయిన వీడియోలో రెండు టాపిక్స్ మాట్లాడాను. ఒకటి ఈ షాలేం రాజుగాడు మా ఊళ్ళో చర్చి కడతాను అన్న విషయం గురించి, రెండోది శివశక్తి దశవర్ష విజయ శంఖారావం సభ ఏర్పాట్ల గురించి. ఆ వీడియోని ఒక 90,000 మంది చూశారు. ఈ షాలేం రాజు టాపిక్ ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడతో మెజారిటీ ఆడియన్స్ డ్రాప్ అయ్యారు, అంటే అక్కడతో ఆపేశారు. అందుకే యావరేజ్ వ్యూ డ్యూరేషన్ ఎంత ఉంది, 5 నిమిషాల 35 సెకండ్లు ఉంది. నిన్నగాక మొన్న షర్మిల మీద ఒక వీడియో మాట్లాడితే 2 రోజుల్లో 2 లక్షల మంది చూశారు. అంటే నేను ఏదైనా ఒక కాంట్రవర్షియల్ విషయం మాట్లాడితేనే చూస్తున్నారు, ఎంటర్టైన్ అవుతున్నారు. ఇప్పుడు శివశక్తి అవసరం గురించి, శివశక్తి ఉన్న ప్రస్తుత పరిస్థితి గురించి చెప్తున్నాను అనుకోండి, మనకెందుకు లేదు, మనది కాదు కదా అసలు, వాళ్ళు తిప్పలేవో వాళ్ళు పడతారు, వాళ్ళు సావేదో వాళ్ళు చేస్తారు, ఇలా ఫీల్ అవుతున్నారు ఎక్కువ మంది. మామూలుగా నాకు కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే శివశక్తి ఒక 5 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత ఏ లెవెల్కి వెళ్తుంది, మనం ఏ స్థాయిలో పనిచేస్తాం, ఏ స్థాయిలో రాష్ట్రాలని దేశాన్ని ప్రభావితం చేయబోతున్నాం అని చెప్పి నేను కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు, అసలు ఎంత కాన్ఫిడెన్స్ ఏంటి, ఏ ధైర్యంతో ఎలా చెప్తున్నాడు అని కొంతమంది ఆశ్చర్యపోతూ ఉంటారు. కానీ నాకు మొట్టమొదటిసారి మొన్న ఒక అపనమ్మకం వచ్చింది. అంటే ఇంతకు మించి ఇంకా ఎదగలేమేమో, ఇక శివశక్తి ఇంతకు మించి వెళ్ళలేదేమో అని ఒక అపనమ్మకం వచ్చింది. ఎప్పుడైతే ఈ దశవర్ష విజయ శంఖారావం సభ నిర్వహణ గురించి, దాని అవసరాల గురించి, దానికి మీ సపోర్ట్ గురించి నేను అడిగానో, అసలు ఆ విషయం పట్టించుకోకుండా ఓన్లీ షాలేం రాజు టాపిక్ అయిపోయిన దగ్గర మీరు ఎప్పుడైతే ఎండ్ చేసేసారో నాకు ఆ రోజు నిజంగా చాలా అపనమ్మకం వచ్చింది. ఇంకా సభ కూడా జరుగుతుందా లేదా అని ఒక ప్రశ్నార్థకంగా కూడా అయ్యింది పరిస్థితి. ఇక నేను మనసులో ఒకవేళ సభ జరగకపోతే ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని వచ్చేద్దాం, ఓ 10 సంవత్సరాలు గట్టిగా పనిచేయగలిగేంత సామర్థ్యం ఇచ్చాడు ఆయన, ఆ అవకాశాన్ని ఇచ్చాడు, ఆయనకి కృతజ్ఞతగా ఒక నమస్కారం పెట్టుకుని వచ్చేద్దామని. కానీ రకరకాల ఆలోచనలు వస్తాయి కదా, మళ్ళీ పట్టుదలగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వేల మంది లక్షల మంది చూస్తున్నారు కదా, వాళ్ళందరూ ఇచ్చేస్తారులే, నేను ఒక్కడనే ఇవ్వకపోతే ఏమైంది, అందరూ ఇదే ఫీలింగ్. దాదాపుగా 99% మన వీడియోస్ చూసే వాళ్ళలో 1% మాత్రమే రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేస్తున్నారు.
మొన్న వీడియో పెట్టిన తర్వాత ఒక ఇల్లాలు తను ఒక ఆడియో మెసేజ్ పెట్టింది, గృహిణి.
కరుణాకర్ అన్నయ్య నమస్కారం. నువ్వు నాకన్నా చిన్ననో పెద్దనో తెలియదన్నా, నిన్ను చూడంగానే మా అన్నయ్యలా అనిపించావు, ఇంకా అందుకని అన్నయ్య అని పిలుస్తున్నాను, ఏమనుకోవద్దు అన్న. నేను ఈ దసరాకి మా ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడానికి బట్టలకి ఒక 5000 అవుతుందన్న. నేను ఈసారి పండగకి బట్టలు ఆపుకునైనా ఆపేసి నేను మీకు ఆ 5000 డొనేట్ చేయాలనుకుంటున్నాను. మీకు డొనేట్ చేయడం లేదు, నా బాధ్యత అనుకుంటున్నాను. నాకు ఒక్కసారి మీ వాయిస్ వినాలని ఉంది. ఎందుకు అంటే ఇవాళ అన్ని మోసాలు ఉన్నాయన్న, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుస్తలేదు. ఇలా అనుమానిస్తున్నానని అయితే దయచేసి అనుకోవద్దు ప్లీజ్ అన్న. అవకాశం కుదిరితే చిన్న వాయిస్ మెసేజ్, నేనేనమ్మా అని ఒక చిన్న వాయిస్ మెసేజ్ పెట్టండి కుదిరితే ప్లీజ్. ఎందుకంటే అన్న వాయిస్ మెసేజ్ చిన్న మెసేజ్ చెయ్యి అన్నానంటే రెగ్యులర్గా డైలీ నేను మీ వీడియోస్ మొత్తం చూస్తూ ఉంటా. రాగానే నేను మీ సబ్స్క్రైబర్ని 2-3 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను. మీ వాయిస్ వింటే నేను గుర్తుపట్టేస్తా అంతే.
నాకు కన్ఫర్మ్ చేయండి కరుణాకర్ వాయిస్తో అని చెప్పి ఆడియో మెసేజ్ వచ్చింది. నేను కన్ఫర్మ్ చేశాను. కానీ నేను ఏం చెప్పానంటే, మనం పండగ ఖర్చులకి పెట్టుకున్నటువంటి డొనేషన్ ఆపేసి మరీ శివశక్తికి డొనేషన్ ఇవ్వద్దు, ఒక 5 రూపాయలు పంపించు, శివశక్తి బాగా వర్ధిల్లాలి, ఒక మంచి మనసుతో నువ్వు కోరుకుని ఒక 5 రూపాయలు పంపించాలు, పండగ ఖర్చుల కోసం నువ్వు పెట్టుకున్నటువంటి అమౌంట్ దానికి ఖర్చు పెట్టేసాయి. ఎందుకంటే పిల్లలకి బట్టలు కొనాలో, ఇంట్లో పిండి వంటలు చేసుకోవాలి, అవసరాలు ఉంటాయి, అవన్నీ మానుకుని ఉన్న అమౌంట్ శివశక్తికి ఇవ్వద్దు అని నేను చెప్పాను. కానీ ఆవిడ 5,000 అమౌంట్ పంపించారు అని చెప్పి మన వాళ్ళు చెప్పారు. నేను ఆ అమౌంట్ తిరిగి ఆవిడకి పంపిస్తాను. ఇలా కొంతమంది చాలా డెడికేటెడ్గా అవసరమైతే వాళ్ళ అవసరాలను కూడా పక్కన పెట్టుకుని మరి శివశక్తికి సపోర్ట్ చేసేవాళ్ళు 1% ఉన్నారు. ఇప్పుడు ఇంత పెద్ద ఈవెంట్ చేస్తున్నామని అంటే దానికి ఒక ప్రయోజనం లేకుండా, ఒక అర్థం పరమార్థం లేకుండా చేయం కదా. ఇది కేవలం 10 సంవత్సరాల పండగ, 10 years celebrations మాత్రమే కాదు. ఈ 10 yearsలో మనం ఎంత సాధించామో భవిష్యత్తులో ఒక 20-30 సంవత్సరాలు ఇంకా అంతకు మించి సాధించడానికి ఏర్పడుతున్నటువంటి ఒక పునాది, ఇది ఫౌండేషన్ లాంటిది. ఇప్పటి వరకు ఈ 10 సంవత్సరాల్లో శివశక్తి ఎంతమందికి తెలుసో, ఈ ఒక్క ఈవెంట్ ద్వారా అంతమంది కొత్త వాళ్ళకి మనం రీచ్ అవ్వాలి అనేది లక్ష్యం. అది ఎలాగంటే ఇంత పెద్ద ఈవెంట్ జరిగిన తర్వాత మీడియాలో వస్తుందా, అక్కడికి వచ్చినటువంటి అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి కార్యక్రమంలో మేము అటెండ్ అయ్యామని చెప్పి ఎవరికి వాళ్ళే వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెట్టుకుంటారు, వాళ్ళ సర్కిల్లో ప్రమోట్ అవుతుంది. ఇలా లక్షలాది మందికి మన ఛానల్ ద్వారా మాత్రమే రీచ్ అయ్యేవాళ్ళు కాకుండా కొత్త కొత్త ఛానల్స్ ద్వారా మనం రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఏంటి కొత్త వాళ్ళకి శివశక్తి రీచ్ అయితే ప్రయోజనం ఏంటి అంటే, మొన్నే ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఒక అతను వారం రోజుల క్రితం మతం మారదామని డిసైడ్ అయ్యాడు. ఏదో కష్టాలు బాధలు వస్తే పాస్టర్ ఒకడు వచ్చి వలేశాడు. ఆ మతం మారదాం అనుకున్న తర్వాత అతనికి శివశక్తి వీడియోలు వచ్చాయి. అప్పటి నుంచి శివశక్తి వీడియోస్ రేయింబవళ్ళు అవే చూస్తూ ఉన్నాడు. చూసి ఇంకా నేను చచ్చినా కూడా మతం మారను, జీవితంలో మతం మారను అని డిసైడ్ అయ్యి మాకు ఫోన్ చేశాడు.
జస్ట్ శివశక్తి కొత్త వాళ్ళకి పరిచయం అయితే తెలుగులో 10 కోట్ల మంది ఉన్నారు, 15 కోట్ల మంది ఉన్నారు. 1 కోటి 2 కోట్ల మందికి శివశక్తి పరిచయం అయినా అద్భుతమైన ఫలితాలు మనం సాధించగలం. ఒక పెను మార్పు అనేది వస్తుంది తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే ఈ మత మార్పిడి ముఠాలకు ఉన్నటువంటి వ్యవస్థని మనం ఊహించలేం. వాళ్ళకున్న మ్యాన్ పవర్ వేరు, వాళ్ళకున్న ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ వేరు. ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా అక్కడ ఎక్కడో ఒక చోట ఒక చర్చి ఉంటుంది. దాదాపుగా ప్రతి గ్రామంలో 4-5 చర్చిలు ఉంటాయి. లక్షలాది మంది నిత్యం మత మార్పిడి కోసం పనిచేస్తూ ఉన్నారు. మరి ఎంత బలమైన వ్యవస్థతో, అతి తక్కువ వనరులతో, అతి తక్కువ శక్తితో మాలాంటి వాళ్ళం ఏదో ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నామనంటే మీ అందరూ దానికి అండగా నిలబడకపోతే ఎలా? చాలా సందర్భాల్లో శివశక్తికి అండగా నిలబడ్డారు, సపోర్ట్ చేశారు. కానీ అప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు నేను విడమరిచి చెప్పాల్సి వచ్చింది. అంటే ఒక్కసారి చెప్తే నా మాట మీద నమ్మకం లేక లేదా లైట్ తీసుకుంటున్నారా అనేది నాకు అర్థం కావట్లేదు. నాకు ఇప్పటికీ నమ్మకం ఉంది, ఈ ఈవెంట్ను కూడా, ఈ సభను కూడా సక్సెస్ఫుల్గా చేయగలం, చేస్తాం, మీరు సపోర్ట్ చేస్తారని నమ్మకం ఉంది. కానీ హీరో దెబ్బలు తింటాడు కదా ముందు, క్లైమాక్స్కి ముందు పడిపోతాడు కదా, మంచివాళ్ళు ఓడిపోతారు కదా కొంతసేపు. అలా ఒక జర్కు లాంటిది ఏదో ఒకటి జరుగుతుంది. మొన్న నాకు వచ్చిన ఫీలింగ్ కూడా అదే. అంటే గత కొన్ని రోజులుగా నా మనసులో ఉన్నటువంటి ఈ సభ గురించి నా మనసులో ఉన్నటువంటి ఆలోచనల్ని ఈరోజు మీకు చెప్పడం జరిగింది. నేను ముందే చెప్పినట్లుగా ఈ వీడియో ప్రారంభంలోనే కొంతమంది డ్రాప్ అయిపోయి ఉండొచ్చు. కానీ ఈ వీడియోని ఎక్కడ దాకా చూశారు అంటే మీరు నిజంగా శివశక్తి శ్రేయోభిలాషులు, అభిమానులు, శివశక్తి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకునేవాళ్ళు. ఇంకా మీతో పాటు ఇంకొంతమందికి కూడా ఈ వీడియో షేర్ చేస్తారు చాలామంది. అలాంటి వాళ్ళు కూడా ఏదో ఒక రకంగా శివశక్తికి సహాయం చేసేవాళ్ళే. అయితే ఆర్థికంగా ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి చేయగలిగే స్థితిలో ఉన్నవాళ్ళు మీ శక్తి మేరకు మీరు చేయగలిగినంత చేయండి. ఆపై ఈశ్వరేచ్ఛ. ఇంకొక ప్రధాన సమస్య ఏంటంటే యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవటం. ఒక 10-20 ట్రాన్సాక్షన్స్ అవగానే ఆ రోజుకి క్లోజ్ అయిపోతుంది. దానికి ఒక మార్గం ఏంటంటే ఫోన్పేలో అకౌంట్ నెంబర్ యాడ్ చేసుకుని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే ఈ వాట్సాప్ నెంబర్లకి మీ వివరాలు పంపిస్తే ఒక స్కానర్ పెడతారు, స్కానర్ ద్వారా చేయొచ్చు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.